Where is Duvvada? ఇటు ఇల్లాలు అటు ప్రియురాల మధ్య పోరు పెట్టి మెల్లగా తప్పించుకున్నారా? టెక్కలిలో రచ్చ రచ్చ అవుతుంటే ఆయన సైలెంట్ గా ఎక్కడున్నారు? ప్రజా ప్రతినిధి అయి ఉండి ప్రజల మధ్య తిరగలేని పరిస్థితి తెచ్చుకున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇటు ఇంటి పోరు తారాస్థాయికి చేరింది.
దువ్వాడ ఫ్యామిలీ డ్రామాలో కొత్త మలుపు. శ్రీనివాస్ ఇంటి చుట్టూ ట్రయాంగిల్ వార్. ఇంట్లో తిష్టవేసిన దివ్వెల మాధురి. ఇంటిపై పట్టు కోల్పోయిన వాణి. ఇంటి కోసం అప్పిచ్చిన టీచర్ వార్నింగ్.
ఉభయల్ని నేను శ్రీను గారికి, బాబా గారికి ఇద్దరికి విడిచిపెట్టే ప్రసక్తి మాత్రం ఉండదు. నా అమౌంట్ వసూల్లో తప్పనిసరిగా వాళ్ళకి పట్టుకుని నిలదీస్తాను, తీసుకుంటాను.
రోజుకో మలుపుతో దువ్వాడ కుటుంబ వివాదం టాక్ ఆఫ్ ఏపీ అవుతోంది. భార్యాభర్తల మధ్య గొడవగా మొదలైన ఈ ఇష్యూ ఇప్పుడు శ్రీనివాస్ ఇంటి చుట్టూ తిరుగుతోంది. ఆయన ప్రస్తుతం ఉంటున్న ఇంటిని దివ్వెల మాధురికి రిజిస్ట్రేషన్ చేయడంతో ఈ వార్ పీక్స్ కు చేరుకుంది. రిజిస్ట్రేషన్ చేయడంతో వాణి శనివారం రాత్రి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇంట్లోకి వెళ్లేందుకు విఫల యత్నం చేశారు. చివరికి ఒత్తి చేతులతోనే వెనుదిరిగారామె. రాత్రి జరిగిన రచ్చకు మాధురి ఆదివారం ఉదయం లాయర్తో కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రస్తుతం తాను ఉన్న ఇల్లు తన హక్కు అని గట్టిగా చెప్పారామె. అంతేకాదు, ప్రెస్ మీట్లోనే దువ్వాడ శ్రీనుకు కాల్ చేసి మాట్లాడించారు. గతంలో మాధురి దగ్గర రెండు కోట్లు తీసుకున్నానని, అందుకే తన ఇంటిని ఆమెకు రిజిస్ట్రేషన్ చేశానని చెప్పారాయన. ఎవరి బలవంతం లేకుండా ఇష్టపూర్వకంగానే ఆమెకు ఇచ్చేశానని క్లారిటీ ఇచ్చారు.
మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మాధురి గారికి నేను ఆ, ఇంచుమించు రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను తీసుకున్నాను దపదపాలుగా ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో కానీ ఇంటి నిర్మాణంలో కానీ. మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి, జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి, కన్నవారి నుంచి అత్తవారి నుంచి ఆత్మహత్యకి పాల్పడినటువంటి మరి మాధురికి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నేనేమైనా పర్వాలేదని ఈ ఆస్తిని నేను రిజిస్ట్రేషన్ చేయటం నా మనస్స వాచ కర్మేణ నా మనస్ఫూర్తిగా నేను ఆమెకు ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది.
తన ఆస్తిలోకి అనుమతి లేకుండా ఎవరు ఇంట్లోకి వచ్చినా ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు మాధురి. ఇంటిని కబ్జా చేయడానికి వాణి ప్రయత్నం చేశారని ఆమె ప్రధాన ఆరోపణ. యాక్సిడెంట్ టైంలో బయటకు వచ్చిన వాయిస్ కూడా వాణి క్రియేషనేనని చెప్పుకొచ్చారు.
నేను ఇచ్చిన అమౌంట్కి ఇది సరిపోతుందా సరిపోదా అనేది సెకండరీ, ఆ తర్వాత మేము చూసుకుంటాం. నాకు అమౌంట్ రావాలా అతనికి రావాలా అనేది మేము తర్వాత టాలీ చేసుకుంటాం. ప్రెసెంట్ నాకు ఇవ్వాల్సిన అమౌంట్కి ఈ ఇల్లు కూడా ఆక్యుపై చేసుకోవాలని చూస్తున్నారు కాబట్టి నేను నష్టపోతాననే ఉద్దేశంతో అతను నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ ఆస్తిని నాకు అప్పచెప్పడం జరిగింది. మళ్ళీ ఇలాంటి కుక్కలే వచ్చి మళ్ళీ సిట్టింగ్ వేస్తే దాన్ని వెంటపడడానికి మళ్ళీ నాకు అంత ఓపిక లేదు కాబట్టి నా ఇంటికి నేను తాళాలు వేసుకోవడం జరిగింది. భయం అనేది నా బ్లడ్లోనే లేదండి. భయపడితే నేను ఒక్కదాన్ని అక్కడ మేడ మీద ఫేస్ చేసుకొని కింద వంద మంది నేను ఫేస్ చేసుకోను. భయపడితే భయపడితే ఈ ప్లేస్లో నేను ఉండను కూడా. భయం అనేది నా బ్లడ్లోనే లేదు.
దువ్వాడ ఇంటి కోసం ఓవైపు మాధురి, మరోవైపు వాణి నువ్వా నేనా అన్నట్టు పోరాటం చేస్తుంటే మధ్యలోకి చింతాడ పార్వతీశం అనే రిటైర్డ్ టీచర్ ఎంటర్ అయ్యారు. ఇప్పుడు వివాదంలో ఉన్న ఇంటి నిర్మాణానికి తాను డబ్బు ఇచ్చానని ఆయన చెబుతున్నారు. ఆ డబ్బు ఇవ్వకపోతే ఎంతవరకైనా సరే వెళ్తానని వార్నింగ్ ఇచ్చారు పార్వతీశం.
ఈవేళ టెక్కల్లో ఇంతవరకు జరుగుతున్నటువంటి సంఘటన దువ్వాడ శ్రీను, వాణి, మాధురి వ్యవహారం ఆశ్చర్యకరంగా ఉంది. మరి బతుకు తెరువు కోసం ఉంటామంటే నా స్థలాన్ని ఆయనకి ఇవ్వడమైనది. ఆ స్థలంపై వాళ్ళు పోరాటం చేస్తూ మరి నాకు ఒక విధంగా అన్యాయం చేస్తున్నారేమో అనిపిస్తుంది. కాబట్టి ఆ ఇల్లు నాకు అప్పుగా ఇంక నాకు చాలా డబ్బులు ఇవ్వాల్సి ఉంది. అరువు రిజిస్ట్రేషన్ చేశాను మానవతా దృక్పథంతో. ఉభయల్ని నేను శ్రీను గారికి, బాబా గారికి ఇద్దరికి విడిచిపెట్టే ప్రసక్తి మాత్రం ఉండదు. నా అమౌంట్ వసూల్లో తప్పనిసరిగా వాళ్ళకి పట్టుకుని నిలదీస్తాను, తీసుకుంటాను. వాళ్ళు తెచ్చి నేను బంధించని నా అమౌంట్ నేను వసూలు చేసుకునే ఆ దమ్ము ధైర్యము నాకు ఉందని మీ ద్వారా విన్నవించుకుంటున్నాను నేను.
ప్రస్తుతం మాధురి లీగల్ గా శ్రీనివాస్ ఇంటిని సొంతం చేసుకున్నారు. ఇక వాణి నెక్స్ట్ స్టెప్ ఏంటన్నది ఉత్కంఠగా మారింది. రిటైర్డ్ టీచర్ పార్వతీశం న్యాయ పోరాటం చేస్తారా, దానికంటే ముందే దువ్వాడ ఆయనకు న్యాయం చేస్తారా అనేది తేలాలి. అయితే ఇన్ని జరుగుతున్నా శ్రీనివాస్ మాత్రం ప్రస్తుతానికి మౌనంగానే ఉన్నారు.